Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. బెంగళూరు Chinnaswamy Stadium దగ్గర జరిగినటువంటి ఆ తొక్కిసలాట గురించి అందరికీ తెలిసిందే. అయితే దీంట్లో ప్రధానంగా ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో వినిపిస్తున్నటువంటి మాట ఏంటి అంటే, తెలంగాణలోనూ కాంగ్రెస్ గవర్నమెంటే ఉంది, కర్ణాటకలోనూ కాంగ్రెస్ గవర్నమెంటే ఉంది. మరి ఎందుకు ఇప్పటిదాకా చర్యలు సరిగా తీసుకోవట్లేదు? ఎందుకు ఇది మాట్లాడుతున్నాం అంటే, గతంలో పుష్ప టూ రిలీజ్ సందర్భంగా ఆర్టీసీ క్రాస్ రోడ్లో సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాటని ఇప్పుడు అల్లు అర్జున్ అభిమానులే కాదు చాలామంది గుర్తు చేసుకుంటున్నారు. ఆ రోజు జరిగినటువంటి తొక్కిసలాటలో చిన్నారి శ్రీతేజ్ ఏ విధంగా కోమాలోకి వెళ్ళిపోయాడు, అలాగే వాళ్ళ మదర్ ఏ విధంగా చనిపోయారు అనేది అందరికీ తెలిసిందే. దానికి పూర్తిగా బాధ్యుణ్ణి చేస్తూ అల్లు అర్జున్ని ఆ రోజు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేశారు. సరే, అయ్యింది అక్కడికి. మరి అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు. నిన్న జరిగినటువంటి దాంట్లో మరి ఎవరిని అరెస్ట్ చేయాలి? డీకే శివకుమార్నా, విరాట్ కోహ్లీనా, లేదు ఆర్సీబీ యాజమాన్యాన్నా? ఎవరిని అరెస్ట్ చేయాలి అక్కడ? అండ్ రెండోది, అక్కడ ఇలా జరుగుతుంది, ఇంతమంది దాకా వస్తారు అన్నటువంటి అంచనా అటు పోలీసులకి తక్కువ సమయంలో లేకపోవడం, అలాగే ఈ దీనికి ప్రధానంగా ఆర్సీబీ యాజమాన్యాన్నే చాలామంది తప్పుపడుతున్నారు. ఎందుకు అన్న పాయింట్ వస్తే, సోషల్ మీడియాలో ఆ రోజు మధ్యాహ్నం చేసినటువంటి పోస్టింగ్, పద్దెనిమిదేళ్ల నిరీక్షణ ఫలించిన వేళ సంబరాలకి సిద్ధం కండి, విధానసౌధ నుంచి Chinnaswamy Stadium వరకు భారీ ర్యాలీ జరగబోతోంది, తర్వాత చిన్నస్వామి స్టేడియంలో సన్మానం కార్యక్రమం ఉంటుంది, పాసులు పరిమితం అంటే ప్రవేశం పరిమితం అని చెప్పి పెట్టారు. దాని తర్వాత ఎవరు స్ప్రెడ్ చేశారో ఏంటో తెలియదు, సోషల్ మీడియాలో ఫ్రీ పాసెస్ అని చెప్పి అప్పటికే ఐదు లక్షల మంది గుమిగూడిపోయారు Chinnaswamy Stadium దగ్గరికి, అందరికీ తెలిసిందే. మొత్తంగా ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మంది దాకా వచ్చారు అని చెప్పి చాలామంది చెప్తుంటారు. సంధ్యా థియేటర్ దగ్గర ఒక్క ప్రాణం పోయింది, దానికే అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు. బాధ్యతారాహిత్యంగా ఉన్నారు, థియేటర్లో కూర్చుని సినిమా చూస్తూ మీ అభిమానులు నీ పేరుతో ఇచ్చేశారు అని చెప్పి ఎన్నో కేసులు ఇవన్నీ కూడా అయిపోయాయి, అంత జరిగింది. ఆ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, మేము మనుషుల ప్రాణాలకు విలువ ఇస్తాము, మనుషుల కంటే ప్రాణాల కంటే ఎక్కువ ఏది కాదు. ఈరోజు ఆ చిన్నారి శ్రీతేజ్ కోమాలోంచి బయటకు వచ్చిన తర్వాత నా తల్లి ఎక్కడా అంటే ఏం సమాధానం చెప్పాలి నేను కానీ అల్లు అర్జున్ కానీ అంటూ రేవంత్ రెడ్డి గారు ఆ రోజు మాట్లాడారు. మరి అదే కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్, అదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. సిద్ధరామయ్య గారు కావచ్చు, డీకే శివకుమార్ కావచ్చు, ఇద్దరు కీలకంగా ఉన్నారు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రులుగా. స్వయానా డీకే శివకుమార్ ఉప ముఖ్యమంత్రిగా వెళ్ళి ఆయన వాళ్ళని రిసీవ్ చేసుకోవడం, సన్మాన కార్యక్రమం చేయడం ఇవన్నీ చేశారు. మరి ఆ తొక్కిసలాటకి ఇప్పుడు కారణం ఎవరు? తెలంగాణలో ఒక రూలు, కర్ణాటకలో ఒక రూల్ అనుకోవాలా? ఇమీడియట్గా మరి ఇప్పుడు ఎవరిని అరెస్ట్ చేయాలి? ఆ రోజు అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం రైట్ అయితే ఈరోజు డీకే శివకుమార్ని కావచ్చు, లేదంటే విరాట్ కోహ్లీని కావాలి కావచ్చు, ఇద్దరిని కూడా అరెస్ట్ చేయాల్సిందే. వాళ్ళు చేయబట్టే కదా ఇదంతా జరిగింది. అలాగే ఆర్సీబీ యాజమాన్యాన్ని, మరి ఎటువంటి చర్యలు తీసుకుంటుంది కర్ణాటక కాంగ్రెస్ గవర్నమెంట్ అని చెప్పి నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. మరి మీరేమంటారు? అల్లు అర్జున్ అరెస్ట్ తోటి దీన్ని సరిపోల్చడం సబబేనా? కర్ణాటకలో జరిగిన దానికి బాధ్యత ఎవరు వహించాలి? ఆర్సీబీనా లేదు కర్ణాటక గవర్నమెంటా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.